Hi friends, welcome to Chinni New Fresh Cooking. ఈరోజు మనం చింత చిగురుతో చికెన్ ఫ్రై అయితే చేసుకోబోతున్నాం. ఈ రెసిపీ గురించి మా చెల్లి చెప్పగానే నేనైతే మా ఇంట్లో చెప్పడం జరిగింది. వెంటనే ట్రై చేసాము, చాలా చాలా బాగా కుదిరిందనమాట. మీరు ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేశారంటే మీకు కూడా చాలా చాలా బాగా నచ్చుతుంది. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. మరి రెసిపీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో పెట్టగానే ఫస్ట్ మీకే వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ప్యాన్లోకి లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, మిరియాలు, ఎండుమిర్చి, అలానే ధనియాలు కూడా ఒక స్పూన్ తీసుకొని, లవంగాలు ఒక 10, యాలుక్కాయలు ఒక 5, దాల్చిన చెక్క ఒక 2, మిరియాలు ఒక పావు స్పూన్, ఎండుమిర్చి ఒక 4-5 అనమాట. ఈ మొత్తం కూడా ఇలాగా ఒక 3 నిమిషాల పాటు అలాగా వేయించేసుకున్నామంటే మంచిగా అరోమా అనేది వస్తుంది. అప్పుడు మనం ఇలా జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుంటే అది మసాలా పౌడర్ లాగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ప్యాన్లోకి అయితే ఆయిల్ లాగా తీసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉంటే ఫ్రైకి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 ఆనియన్స్ అయితే ఇలాగా సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో ఇలా ఫస్ట్ వేసుకోవాలి. దాని తర్వాత పావు స్పూన్ పసుపు వేసుకొని దీన్ని కూడా ఇలాగా కలుపుకుంటూ ఇప్పుడు దీంట్లోకి 2 నిమిషాల పాటు అలాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ అయితే ఇలాగా వేసేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్నదే తీసుకోండి, చాలా బాగుంటుంది. దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత చికెన్ మొత్తం కూడా దీంట్లో వేసేసుకోవాలి. చికెన్ ఒక్కసారి మొత్తం కూడా ఇలాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుంటే మనకి దీంట్లో వాటర్ అనేది వస్తుంది. ఆల్రెడీ ఆ వాటర్తోనే మొత్తం ఇంకిపోయేంత వరకు కలుపుకోవాలి. తెచ్చుకున్న చికెన్ ఏదైనా కొంచెం గట్టిగా ఉంది అంటే ముదురుగా ఉంది అనుకున్నప్పుడు కొంచెం వాటర్ పోసుకొని ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ కారం, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలిసేటట్టు ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి జీడిపప్పు అయితే వేస్తున్నాం. అది ఒక గుప్పెడైతే ఇలాగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన చింత చిగురు అయితే మొత్తం కూడా ఇలాగా వేసేసుకోవాలి. ఒక 50 గ్రాములు చింత చిగురు అయితే తీసుకున్నాము. మనం తీసుకున్న చికెన్ అర కేజీ అనమాట. అందుకనే ఇక్కడ 50 గ్రాములు చింత చిగురు అయితే కరెక్ట్గా పులుపు అనేది సరిపోయింది అనమాట. అది కూడా చింత చిగురు అనేది పులుపు ఉండాలి, అప్పుడే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకొని ఒక గుప్పెడైతే ఇలాగా కొత్తిమీర కూడా సన్నగా తరిగేసి వేసేసుకొని, కరివేపాకు కూడా సన్నగా తరుక్కొని గుప్పెడైతే వేసేసుకొని ఇలాగా ఒక 2 నిమిషాల పాటు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే చాలా చాలా రుచిగా ఉండి అది కూడా chinta chiguru chicken fry అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా. అలానే ఇది అన్నంలోకే కాకుండా చపాతీలోకి, పూరీలోకి, బిర్యానీలోకి చాలా చాలా బాగుంటుంది అనమాట. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. చింత చిగురు సీజన్ కూడా వచ్చేసింది కాబట్టి. అలానే మీరు ట్రై చేసేటప్పుడు మాత్రం ఒకటి అస్సలు మిస్ అవ్వద్దు, అదే కూడా పులుపు ఉండేటట్టు చూసుకోండి చింత చిగురు అనేది. అది కూడా అర కేజీ చికెన్కి అయితే మనకి ఇక్కడ 50 గ్రాములు అయితే కరెక్ట్గా పులుపు అనేది సరిపోయింది. అది కూడా కేజీ చికెన్ మీరు తీసుకునేటప్పుడు ఇక్కడ 100 గ్రాములు చింత చిగురు అయితే వేసుకోండి. మాకు కూడా ఈ చింత చిగురు అనేది మా ఇంటి దగ్గర నుంచి వచ్చిందనమాట. అది కూడా మా ఇంట్లోనే ఉన్నాయి చెట్లు, ఒక 40 సంవత్సరాల క్రితం చెట్లు అనమాట. అందుకే ఆ పులుపు అనేది కరెక్ట్గా మాకు ఎక్కువగా సరిపోయిందనమాట. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియో వాళ్ళకు కూడా షేర్ చేయండి.